మన ప్రభువును రక్షకుడనైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునితో సహవాసము రెండవ భాగాన్ని మనం ధ్యానం చేద్దాము. ఈ వాక్యమును గ్లాస్గోలో ఉన్నటువంటి న్యూ లైఫ్ క్రిస్టియన్ ఫెలోషిప్ చర్చ్లో ఆగస్టు నెల 25వ తారీఖున ప్రకటించడం జరిగింది. దానిని యథావిధిగా మేము ముందుంచడం జరుగుతుంది, గమనించాలని కోరుతూ ఉన్నాం.
దేవునికి ఇష్టమైనది దేవునితో సహవాసము.
God likes to have fellowship with us.
ఈ రోజున మన అంశంలో భాగంగా ఇశ్రాయేలు ప్రజలను కనాను దేశానికి నడిపిస్తూ ఉన్నాడు మోషే. ఆ నడిపిస్తున్నటువంటి సందర్భంలో వారి చివరికి వచ్చేసారు, కనాను దేశానికి దగ్గరకు వచ్చేసారు.
Moses has been leading the people of Israelites to the promised land, to the land of Canaan, and they were almost about to enter into the land of Canaan.
మోషే ఒక చోట ఆగిన తర్వాత దేవుడు మోషేతో చెప్పాడు, మీరు వెంటనే కనాను దేశానికి వెళ్ళొద్దు,
So God tells to Moses at one point, you're not going to go into Canaan right now.
నువ్వేం చేయాలనంటే 12 గోత్రాల నుంచి 12 మంది పెద్దలను పిలవమన్నాడు.
So God asked Moses to pick 12 people from the 12 tribes.
ఆ పిలిచిన తర్వాత ఈ 12 మంది పెద్దలను కనాను దేశానికి వేగుకు పంపించమన్నాడు.
So he asked all the 12 people to go into the land of Canaan to spy on them.
అక్కడ పరిస్థితులన్నీ గమనించాలి,
So they have to look into the Canaan.
వచ్చి ఆ పరిస్థితులన్నీ మోషేకు తెలియజేయాలి.
They'll have to observe everything what's happening in Canaan. They'll have to come back with a report to Moses.
అందుచేత మోషే 12 మందిని ఆ కనాను దేశానికి పంపించాడు.
So Moses sent these 12 people to the land of Canaan.
సంఖ్యాకాండము 13వ అధ్యాయము 23వ వచనం, Numbers 13th chapter 23 verse 23.
Thank you, ma. 13:23. When they reached the valley of Eshcol, they cut off a branch bearing a single cluster of grapes. Two of them carried it on a pole between them, along with some pomegranates and figs.
వారు ఒక ప్రాంతానికి వెళ్ళారు. ఆ ప్రాంతం పేరు ఎష్కోల్.
So these 12 people, 12 elders from the tribes, they went to a place called Eshcol, the valley of Eshcol.
అది లోయ.
It's a valley.
అక్కడికి వెళ్ళి ఆ ప్రాంతం అంతా తిరిగి వచ్చేటప్పుడు ఆ ఎష్కోలులో ఉన్నటువంటి ఆ కొన్ని ఫలాలు తీసుకొచ్చారు.
They went into the valley of Eshcol, and on the return, they got some fruits from the valley of Eshcol.
అందులో ప్రధానమైనది ఆ ఎష్కోలు లోయలో నుంచి వారు తీసుకొచ్చినటువంటి ద్రాక్ష గెల ఒకరు కాదు ఇద్దరు దండె కట్టుకొని వారిద్దరు మోసుకుని రావాల్సి వచ్చింది.
So the particular cluster of grapes that the people brought from Eshcol, the valley of Eshcol, do you know, two people had to carry them on a pole.
ఎందుకు ఆ ఎష్కోలు లోయలో ఆ ద్రాక్ష గెల అంత అద్భుతంగా లేక అంత ఫలభరితంగా అంత పెద్ద గెల మరి కాయడానికి కారణం ఏమిటి?
So the question is, what is there in the valley of Eshcol such that the cluster is so huge, so fruitful, the grapes are so fruitful?
మనము యోహాను సువార్త 15వ అధ్యాయము మనం చూచినప్పుడు,
When we see at John chapter 15,
నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు అని చెప్పబడి ఉంటుంది.
it says that I am the real vine and my Father is the gardener.
మనకు నిజమైన ద్రాక్షవల్లి ఎవరనంటే యేసు ప్రభువే.
Who is our true vine? It's Jesus Christ.
ఇక్కడ ఎష్కోలు లోయలో తీసుకురాబడినటువంటి ఆ ద్రాక్ష గెల ఒక ద్రాక్షవల్లికి తో సహవాసం కలిగి ఉంది.
That particular cluster of grapes that are brought from the valley of Eshcol, it had a relationship to the vine.
అందుచేత అంతగా అది ఫలించగలిగింది.
That's the reason the cluster has been so fruitful.
మనము దేవునితో సహవాసం కలిగి ఉంటే మొట్టమొదటిగా మనము పొందుకునేది ఏమిటనంటే prosperity.
The fellowship that we have in God, the first thing that we're going to get is prosperity. We're going to be prosperous.
మనం అభివృద్ధి పొందుతాం, మనం వర్ధిల్లుతాం.
We will be prosperous. We will be fruitful.
నువ్వు నీ ఇంట్లో వర్ధిల్లుతావు,
You'll be fruitful in your family life.
ఉద్యోగంలో వర్ధిల్లుతావు, నీ వ్యాపారంలో వర్ధిల్లుతావు, నీ దేశంలో వర్ధిల్లుతావు.
In your career, you'll be fruitful. In your businesses, you'll be fruitful. You'll be fruitful in your country.
అన్ని చోట్ల నువ్వు ఆశీర్వాదకరంగా మరి ఫ్రూట్ఫుల్గా ఉంటావు.
You will be fruitful and blessed with the fellowship of God.
కనుక దేవునితో ఆ సహవాసము మొట్టమొదటిగా మనకిచ్చే ఆశీర్వాదం ఏమిటంటే ఫలభరితమైనటువంటి జీవితం.
The fellowship that we have with God gives us fruitfulness. It will make us prosper.
అందుకే దేవుడు మనము ఆయనతో సహవాసం కలిగి ఉండాలని ఆయన కోరుతూ ఉన్నాడు.
That's the reason God wants us to have a fellowship.
ఆయన సహవాసం చేయమని కోరడానికి కారణం ఏమిటంటే మనము ఫలభరితమైన జీవితం జీవించాలి. ఆయన బిడ్డలమైనటువంటి మనము ఫలభరితమైనటువంటి జీవితం జీవించాలని ఆయన కోరుతూ ఉన్నాడు.
The reason He wants to have a deep fellowship with Him is for us to be fruitful and to be prosperous.
అయితే మనం ఆయనతో సహవాసం కలిగి ఉన్నామా?
Do we have fellowship with Him?
Israel ప్రజలు ప్రయాణం చేస్తూ వెళ్తున్నారని చెప్పుకున్నాం కదా. వారు వెళ్తూ ఉండగా దేవుడు మరొక విషయాన్ని వారికి తెలియజేశాడు. ఏం తెలియజేశాడు తెలుసా?
So
వారు మరి వెళ్తూ వెళ్తూ ప్రయాణం చేస్తున్నప్పుడు ఎక్కడైనా మజిలీ చేసినప్పుడు వారి యొక్క మజిలీ యొక్క పద్ధతి ఎలాగుండేదని అంటే, దేవుని యొక్క మందసము లేక ప్రత్యక్ష గుడారము ఒక చోట మరి అది దింపబడినప్పుడు దాని చుట్టూ లేవీయులు ఉంటూ ఉండేవారు. దాని తర్వాత ఈ 12 గోత్రాలు కూడా తూర్పున 3 గోత్రాలు, అలాగే ఆ ఉత్తరమున 3 గోత్రాలు, దక్షిణమున 3 గోత్రాలు, అలాగే పడమర 3 గోత్రాలు వారు టెంట్లు వేసుకొని వారు ఉంటూ ఉండేవారు.
As the Israelites were entering into Canaan, into the land of Canaan, they used to camp at different places. As they camped at different places, you know what the Lord commanded? The God commanded to camp them in a particular fashion. The tabernacle of the God is supposed to be the center of the camp, and the camp used to have tents around the tabernacle of the God. There used to be three tribes, three camps, three tents from three tribes on the north, three tents onto the east, three tents onto the west, and three tents onto the south.
దేవుని యొక్క మందిరానికి కానీ దేవుని యొక్క ప్రత్యక్ష గుడారానికి కానీ వారు దూరంగా ఉండడానికి వీల్లేదు.
They are not supposed to go too far away from the tabernacle.
యొక్క ఉద్దేశం ఏమిటంటే దేవుని చుట్టూ వారు ఉండాలి.
The God's plan is for them to be just surrounding Him.
అంత గొప్ప దేవునిని మనం కలిగి ఉన్నాము.
That's the powerful God that we have.
ఆశీర్వాదకరమైనటువంటి, దీవెనకరమైనటువంటి ఆశ కలిగినటువంటి దేవుని మనం కలిగి ఉన్నాం.
That's the loving God that we have, who insists us to be close to Him.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మనము వర్ధిల్లాలి అని అంటే మనం ఏం కలిగి ఉండాలి? మొట్టమొదట దేవునితో సహవాసము కలిగి ఉండాలి.
Dear friends in Christ, if we were to prosper in our lives, if we were to be fruitful in our lives, we need to have a fellowship with God.
దేవునితో సహవాసము మనకు మొట్టమొదటిగా మనకు ఇచ్చే ఆశీర్వాదం ఏమిటంటే మన జీవితాలు ఫలభరితంగా ఉంటాయి.
The first blessing that we get out of the fellowship with God is that we are going to be prosperous and fruitful.
మనం బైబిల్ గ్రంథాలు మనం చూసినప్పుడు రెండు గ్రంథాలు మనకు కనబడతాయి. ఒకటి పాత నిబంధన గ్రంథము, రెండవది క్రొత్త నిబంధన గ్రంథం.
We see Old Testament and New Testament in the Bible.
పాత నిబంధన కాలంలో దేవునితో సహవాసం చేయగలమా అన్నటువంటి ఒక ప్రశ్న ప్రజలకు ఉంటే ఉండేది.
In the Old Testament times, there used to be a question for the people. Are we going to really have, will we be able to have a fellowship with God?
ఇంకొక ప్రశ్న ఏమిటంటే దేవునితో సహవాసం చేయటం వలన మనకేం ప్రయోజనం కలుగుతుంది అన్నటువంటి ఒక ప్రశ్న ఉండేది.
The second question is, what is the real necessity for having a fellowship with God?
దేవునితో సహవాసము చేయడం వలన మనకు రెండవ ఆశీర్వాదం ఏమిటనంటే సమాధానము.
The second blessing that we are going to have with fellowship with God is peace.
యోబు గ్రంథము 22వ అధ్యాయము
In the book of Job,
21వ వచనం, 22వ అధ్యాయము.
22, chapter 22 and verse 21.
ఇక్కడ యోబు యొక్క స్నేహితుడు యోబుతో మాట్లాడుతున్నాడు.
Friends of Job are speaking to him.
యోబుతో మాట్లాడుతూ యోబు యొక్క ఆ ఫ్రెండ్స్ యొక్క ఉద్దేశం ఏమిటంటే, యోబు ఏదో పాపం చేశాడు గనక ఆ శ్రమలకు పాలైపోయాడు అని ఆ స్నేహితుల యొక్క ఉద్దేశం.
The reason Job's friends think that Job is in that particular situation is because he has sinned.
అందుచేత ఒక స్నేహితుడు ఏమని చెప్తున్నాడంటే 22వ అధ్యాయం 21వ వచనంలో ఆయన
So one of the friends tell to Job in chapter 22, verse 21, now submit to God and be at peace with him. In this way, prosperity will come to you.
దేవునితో సహవాసము, తెలుగులో ఇలాగుంటుంది, ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును.
In Telugu, in the particular language that my dad is talking, so it says like this: if you fellowship with God, you will be in peace. You will be at peace.
దేవునితో సహవాసము మనకు సమాధానం కలుగజేస్తుంది.
Fellowshipping with God will give us peace.
ఈ దినాల్లో మనం ప్రపంచంలో ఎక్కడ చూసినా మీరు ఆ వార్తలను మీరు చూస్తూ ఉన్నప్పుడు ఎక్కడ సమాధానము లేనటువంటి పరిస్థితి.
When we open the news today, peacelessness everywhere.
ఎందుచేత సమాధానం లేదు?
Why is there no peace?
వారి జ్ఞానం లేదా?
Why is there no peace in the world?
వారికి డబ్బులు లేవా?
Do we don't have money?
వారికి పదవులు లేవా?
Don't we have authority?
వారికి ఇంకా ఏదైనా కొదువై ఉన్నదా?
Are people lacking something?
వాళ్ళకు చెప్పేవాళ్ళు ఎవరన్నా తక్కువగా ఉన్నారా?
Is there no advisors for the government?
అన్నీ ఉన్నాయి, కానీ ఒకటే ఒకటి లేదు, అదే సమాధానము.
Current day governments have got everything, but there is only one thing that's missing, that's peace.
ఎందుచేతనంటే వారు దేవునితో సహవాసం లేరు.
The reason that they lack peace, is because they don't have fellowship with God.
సహవాసం లేక, దేవునితో సహవాసం లేక ఎక్కడ చూచినా యుద్ధములు, కరువులు, భయంకరమైన పరిస్థితులు, ఎంతో భయంకరంగా ప్రజలు జీవిస్తూ ఉన్నారు.
Not having a fellowship with God leads to wars, leads to peacelessness.
ఈ దినాల్లో చాలా ప్రపంచమంతా భయంకరమైన పరిస్థితుల్లో ఉంది.
It's a very difficult situation that we find ourselves in today.
ఎందుచేతనంటే దేవుడు లేక.
The reason is because we don't have God.
ఇప్పుడు క్రైస్తవులము అని చెప్పుకుంటున్నాం,
We say ourselves as Christians.
క్రైస్తవ దేశాలు అని చెప్తున్నారు.
We say these are Christian countries.
మరి ఏది దేవుని యొక్క సహవాసం? ఏది
But where is the fellowship with God?
దేవునితో సంబంధం? ఏది?
Where is the relationship with God?
దేవుడు ఎక్కడున్నాడు?
Where is God in our lives?
దేవుడుంటే సమాధానం ఉండొద్దా?
Isn't when God in our lives shouldn't bring peace into our lives?
దేవుడు సమాధానం ఇవ్వలేడా? దేవుడు సమాధానం ఇవ్వలేడా?
Will God not be able to give us peace in our lives?
దేవుడు సమాధానం ఇవ్వగలడు.
God can give peace in our lives.
యేసు ప్రభువు ఆయన తిరిగి లేచిన తర్వాత శిష్యులు ఒక గదిలో తలుపులు వేసుకుని వారు భయం భయంతో జీవిస్తూ ఉన్నప్పుడు
When the disciples, after Jesus was resurrected, when the disciples were on the top room, on the first floor,
అలాంటి సందర్భంలో వారి మధ్యలో నిలిచి వారితో చెప్పినటువంటి మొట్టమొదటి మాట ఏమిటంటే, మీకు సమాధానము కలుగునుగాక.
When the disciples were really scared in that room, the first thing that Jesus tells to the disciples is that there be peace.
ఈ రోజున దేవుడు లేక, దేవునితో సహవాసం లేక ప్రపంచమంతా అల్లకల్లోలంగా ఉంది.
Because there is no fellowship with God, the whole world is in chaos.
మరేమో నాకు తెలియదు కానీ ఆ వార్తలు లేక ఆ సోషల్ మీడియా చూస్తూ ఉన్నప్పుడు మరి కొన్ని సంవత్సరాలలో, ఎంతో కాలం కాదు, కొన్ని సంవత్సరాలలో AI, artificial intelligence, దీనితో ఇంకా దేవుడే మాయమైపోతాడట, దేవుడే లేకుండా అయిపోతాడట ప్రపంచంలో.
So in few years' time, apparently when you look into social media and the news and everywhere else, it seems like artificial intelligence is going to replace God.
దేవుని బిడ్డలారా, ఈరోజు అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ ప్రపంచంలో మనము దేవునితో సహవాసం ద్వారా ఆ సమాధానాన్ని మనం పొందుకోగలుగుతాం.
See, in that particular situation, in these particular tough times, with fellowship with God, we can have peace in our lives.
దేవునితో సహవాసం ద్వారా మొట్టమొదటిగా మనము వర్ధిల్తాం, prosperity.
So with fellowship with God, we will be prosperous.
రెండవదిగా మనకు సమాధానం దొరుకుతుంది.
And number two, we will be at peace.
నీ కుటుంబంలో సమాధానం,
Your family will be at peace.
నువ్వున్న చోట ఎక్కడికి వెళ్తే అక్కడ సమాధానము, సమాధానము, సమాధానం నీ వెనకాల వస్తుంది.
Wherever you go, your peace will follow you.
నాకు చాలా ఇష్టమైనటువంటి మాట ఏమిటంటే బైబిల్ గ్రంథంలో
One of the verses that I really like from the book of Bible.
కీర్తన గ్రంథము 23వ కీర్తన చాలా సండే స్కూల్ పిల్లలు కంటత పెట్టగలిగినటువంటి అంత కీర్తన, చిన్న కీర్తన. చాలా మనం సండే స్కూల్ అప్పటి నుంచి కూడా బాగా నేర్చుకుంటూ ఉంటాం.
So we all know the 23rd Psalm. We have learned it during our Sunday school times.
అందులో ఒక వచనం చాలా నాకు ఇష్టమైనటువంటి వచనం.
One of the verses I really like
అదేంటో తెలుసా? నీ కృపాక్షేమములే నా వెంట వచ్చునుగాక.
in Psalm 23,
సరే, షూర్లీ
the goodness and love will follow me all the days of my life.
చాలా ఆలోచింపదగినటువంటి మాట.
This is something that we need to think a lot about.
కృపాక్షేమములు ఏం చేస్తాయట? మన వెనకాల రావాలి, మనకు వెనకాల వస్తాయట.
Goodness and love will follow us.
దేవునితో సహవాసం చేసే బిడ్డలు వారు వెళుతూ ఉంటే వారి వెనుక కృపాక్షేమాలు వస్తూ ఉంటాయి.
As the people who have fellowship with God, as we walk, as we go on with our lives, goodness and mercy and love will follow us.
అదేవిధంగా దేవునితో సహవాసం కలిగినటువంటి బిడ్డల వెనుక సమాధానము, సమాధానము, సమాధానము. నువ్వెక్కడికి వెళ్తుంటే అక్కడ సమాధానము, నువ్వెక్కడికి వెళ్తుంటే అక్కడ నీ సమాధానము నీ కూడా వస్తూ ఉంటుంది.
In the same way, people who fellowship with God, as we go through our lives, peace will follow us.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ఘనమైన దేవానికి వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. దేవా, నీతో సహవాసము మాకెంత ఆశీర్వాదకరమో మాకు నీ వాక్యం ద్వారా నేర్పిస్తున్నందుకు నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ, నీ సహవాసం ద్వారా వచ్చే ఆశీర్వాదాలు మేము మా బిడ్డలందరం కూడా పొందుకోవడానికి నీ కృప అనుగ్రహించమని యేసయ్య నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.